Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu Amaravati మీద నెటిజన్ల సెటైర్లు, tdp నుంచి no sound. T D P social media వెనుకబడిందా అన్న చర్చ జరుగుతోంది. ఆ పార్టీకి ఎంతో ప్రతిష్టాత్మకమైన రాజధాని అమరావతిపై ప్రత్యర్థులు ట్రోలింగ్ చేస్తున్నా tdp సోషల్ మీడియా నుంచి కౌంటర్ పోస్టులు కనిపించడం లేదు. ఒకప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే పసుపు సైనికులు ఇప్పుడు సైలెంట్ అయ్యారా అంటూ ప్రశ్నలు వినిపిస్తున్నాయి. కొద్ది రోజులుగా రాజధాని అమరావతిపై జరుగుతున్న ట్రోలింగ్ను ధీటుగా ఎదుర్కోవడంలో tdp సోషల్ మీడియా విఫలమవుతోందన్న అభిప్రాయం సర్వత్రా వినిపిస్తోంది. వాస్తవానికి మూడు రాజధానుల నినాదంతో ఎన్నికలు ఎదుర్కొన్న వైసీపీ అధికారం కోల్పోయింది. దాదాపు ఏడాది వరకు రాజధాని అమరావతి పేరు ఎత్తడానికే ఆ పార్టీ కేడర్ భయపడిపోయింది. తమ మూడు రాజధానుల సిద్ధాంతాన్ని ప్రజలు అంగీకరించలేదని, తమ వైఖరిని త్వరలో చెబుతామని మండలిలో ప్రతిపక్ష నేత బొత్స వంటి వారు వైసీపీ ఆలోచన మారే అవకాశం ఉందని సంకేతాలు ఇచ్చారు. అదే సమయంలో ప్రతిపక్షానికి అవకాశం ఇచ్చేలా ప్రభుత్వం కూడా రెండవ విడత భూ సమీకరణకు సిద్ధమైందని అభిప్రాయం వ్యక్తమవుతోంది. తొలి విడతలో సేకరించిన భూములను పూర్తిగా అభివృద్ధి చేయకుండానే రెండవ విడత సమీకరణ అంటూ ప్రభుత్వం హడావిడి చేయడంతో వైసీపీ సోషల్ మీడియా ప్రతాపం చూపడం మొదలుపెట్టిందని చెబుతున్నారు. చంద్రబాబు కంటే జగనే నయమంటూ ఈ మధ్య రైతుల అభిప్రాయాలతో వీడియోలు చేసింది. ఇవి బాగా వైరల్ అవడంతో రాజధానిపై మళ్లీ గందరగోళం మొదలైందని ఆందోళన వ్యక్తమైందని అంటున్నారు. ఇదే సమయంలో వర్షాలను సైతం వైసీపీ తనకు అనుకూలంగా మార్చుకుంటోంది. రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో మన రాజధాని మునిగిపోయిందని వైసీపీ వీడియోలు వదులుతోంది. వరద ముంపులో అమరావతి పొలాలు ఉన్నాయని, అందులోనే క్వాంటమ్ వ్యాలీ ఉందని, ఏఐసిటీ ఉందని సెటైర్లు వేస్తూ వీడియోలను వైరల్ చేస్తోంది వైసీపీ సోషల్ మీడియా. అంతేకాకుండా ఒకరోజు వర్షానికే కాజా వద్ద జాతీయ రహదారి మునిగిపోయిన వీడియోను కూడా జత చేస్తోంది. అయితే వైసీపీ సోషల్ మీడియా ప్రచారాన్ని ధీటుగా ఎదుర్కోవడంలో tdp వెనుకబడిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ట్విట్టర్, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వైసీపీ వీడియోలు ఎక్కువగా వైరల్ అవుతూ ఉండగా tdp నుంచి ఒక్క కౌంటర్ కూడా కనిపించడం లేదని అంటున్నారు. వైసీపీ సోషల్ మీడియాలో గతంలో ఏ వీడియో వచ్చినా అది నిజమో కాదో ఫ్యాక్ట్ చెక్లో చూపేది tdp సోషల్ మీడియా. కానీ ప్రస్తుతం ఫ్యాక్ట్ చెక్ చేయకపోగా వైసీపీకి కౌంటర్ ఇవ్వడంలో కూడా తడబాటు కనిపిస్తోందని పరిశీలకులు వ్యాఖ్యానిస్తున్నారు.